ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్కమ్మ కూడా దొరకట్లేదు మౌతల బావకు మాట కదా కదరా నీ అల్లరి నేను చిరంజీవి అనుకుంటా ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఏడు గంటలు వాడే నాకు ఏదో దారి చూపిస్తాడ్రా విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లేడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గర్ల్స్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లి కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శరీని విడిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫెంటాస్లే థ్యాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళితే లొక్కడి చేశాను సార్ ఓహ్ మీరు కూడా ఫ్రెండ్ టాక్స్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నానురా అనగా ఎరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సార్ తప్ప అయిపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దానికి ఆహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటా రియలీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యూ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనించావా సీను నువ్వు నాతో పాటు భీమరం వచ్చి నాకు చెప్పేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి ఇంక బాగా ఓ చేస్తాను ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి తిరుగులు బావళి అందించాలి ఈ రెండు బ్యాచ్ ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే ఎవత రాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటావు గట్టి తింటావు తిన్నా మీరు తగ్గించిన తర్వాత కదా మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి ఉంది కదరా పెళ్ళుంది కదా ఏదవన్నారాబట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు లేదండి ఏక నౌక అబ్బాయేనండి ఏక లవ్ కుమార్ అండి నాన్న అప్పులు చేశాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బాగానే ఉంది అయిపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంటో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటిదోలు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈయన ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దు వచ్చేస్తున్నాడు కొన్నాడు రే అవతార రాజు సంపేమంటారా నన్ను సంపేరా ఈ నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించండి ఇంకా లైన్ లోనే ఉన్నావా ఆయన ఎవరు రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో మూడు అంతులు కోడి పందాలకే ఆర్పిస్తాయి ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీల అమ్మ నమస్కారం నమస్తే మీరు ఆ ఏక నోకయ్యారు చెప్తే చిచి అంటదండి శీతల వాళ్ళు బంగారు రాజు సోదరులు సో బయట వాళ్ళ తర్వాత డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఎల్లరకం వాళ్ళు ఉన్నాడండి పాలకొల్లా పాలకొల్లా కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి

ఇదేనండి రాజు గారు అబ్బాయి రాజు గారు వస్తున్నారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో బేట ఈడవడు సార్ అండి పంచకట్నట్ ఉన్నాడు షో బంగార రాజ్ గారి ఏకైక పుత్రుడన్న బాబీడు అమ్మాయి తర్వాత అదృష్టా జాతకుడు పుడతాడ అనుకుంటే ఆంబోదలంటి వీడు పుట్టాడండి ఈడంటే అంటే అందరికీ భయం అండి వాయింటి అమ్మాయికే కన్ను కొడతావరా రాజ్గారు తోపేపిస్తే రాజ్గారు వీడి కన్ను కాల్చేంద్ర అదరా బాబా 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 గారు రాజ్గారు ఎవండి రాజ్గారు ఈ పిన్ను మీ పాదాలు పంట చేసుకో ప్రసాద్ ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి లవ్ వద్దు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ సంతానండి ఎరా సోప్ల మితే తీసి చూపించావు చూపిస్తావా రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెవరు కత్తి సీరండి సపరేట్ కడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి వీళ్ళకి సార్ ఎన్నర్ హౌస్ విత్ ఏసీ బాగుంటుంది ఈ పవర్ కి ఆర్డర్ ఆడిస్తావరా ఏయ్ ఇన్ని చెట్టకిచ్చి కొబ్బరి వడ్డ తిపిచెడ్రా ఆటలు బాండల్ మాకు పంపించండి సార్ ఈ నోట్ల ఫ్లేర్ పోసి కాలిట్ల గడిగించెడ్రా సార్ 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 నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ ఆ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రచిత ఆట పులితో వేట ఏయ్ ఎవరు భోజనం వండుతుంది ఆ

ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా ఓడప్పా ఎన్ని కుండలా నీకు చెప్పుకుంటా రాత్రిపూట ఎంతో చెడ కొడతాన సార్ ఇప్పుడు ఏమన్నాడో వెళ్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది రాజు గారు ఇంట్లో పెళ్ళంటే అద్దురిపోతున్నావు కానీ బొక్కలా ఉందన్నాడు అన్నారు సార్ ఇప్పుడు ఏనండిరా ఈడందుకుంటే నిజమే కదా సార్ భీమవరంలో రాజుగారి ఇంట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్బో మరి తిని తొంగుంటే ఎలా మారి మోగద్దండి మరి ఏం చేయమంటావు సార్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పందిర లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మందేకపోయినా బరువు లేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి పిలువండి సార్ రాజు గారి ఇంట్లో పెళ్ళాం మజాకా ఒరేయ్ అవతారు రాజు మొత్తం అందరు లేపు కింద తీసుకొచ్చారా బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటే చూపిస్తాం రంటే చూడరా అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటబాటర్లిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లాక్త చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది గజల్ చీకు ఎక్కడ రుతుకోచ్చు అ మరిసి ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేనుంద్ర హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 అండ్ గజల్ మిరల్ అంటే నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మతు నా పేరు రీచం హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్గా ప్రిపేర్ ఇప్పుడు చూడరా అవుతున్నాడు నా పేరు ప్రేమకుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండో రోజానికే ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టు ఏమంటాను మీరు అమ్మాయిని అంత పక్కడ మందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే